రైతుకు శాలువాతో సత్కారం. వచ్చిన ఓబులరావు ఓబులరావు గారు గిద్దలూరు మండల ఉపాధ్యక్షులు, వారి చేతుల మీదకి రైతులు శాలువాతో సన్మానించాలి. అలాగే కమిటీ నిర్వాహకుల తరపున వారు కూడా చిరు సన్మానాన్ని స్వీకరించాలి. ఆ తెరకాయ పక్కకైనా నిలబడు నిలబడు, ఫోటో తీసుకో. భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. క్రమ పద్ధతిలో వెళ్లి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వారు గౌరవనీయులు కామూరి రమణారెడ్డి గారు, కొమరోలు.
మారుస్తా మారుస్తానండి.
శ్రీ రాత్రికి పాట కచేరీ కూడా ఉంటుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో బేతి వెంకటరెడ్డి గారు, కలసపాడు, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి రెండు వందల యాభై అడుగుల దూరాన్ని.
గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, పల్నాడు జిల్లా వారి జత రావాలి. రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. బేతి వెంకటరెడ్డి గారు, కలసపాడు, కలసపాడు మండలం. ఆహా! కేక! ఆహా! ఆహా! కేక! కేక! మూడో రౌండ్ మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏడవ జత వారు గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కోకూరు శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, పల్నాడు జిల్లా వారి జత రావాలి. ఎనిమిదో జత రెడీగా ఉండాలి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో బేతి వెంకటరెడ్డి గారు, కలసపాడు, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్న ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో బేతి వెంకటరెడ్డి గారు కలసపాడు, కలసపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్న బాహుబలి, మహేంద్ర బాహుబలి, అమరేంద్ర బాహుబలి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
కేక! ఆహా! నువ్వు కేక! లేయండి లేయండి మరి, లేచేయండి, లైన్ మీద కూర్చొని మరి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం పది సెకండ్లు రెండవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బేతి వెంకటరెడ్డి గారు కలసపాడు వారి జత పోటీలో ఉన్నాయి.
ఒక నిమిషం, ఈసారి జత వచ్చేటప్పుడు ఒక నిమిషం నిలబడు.
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషం పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
దాన్ని షార్ట్ వీడియో తీద్దాం.
కేక! ఆహా! తగ్గేదేలా. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి నిమిషం ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ఐదు నిమిషాల సమయం.
చెవ్వు కేక.
బ్రదర్, ఈ వీడియో కింద కానీ దేని ఏ వీడియో కింద అయినా కానీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయి. ఇట్లా లైవ్లో కాకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయి, ఇస్తాను
కేక. తగ్గేదిలే.
ఇస్తానండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఆహా! పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. యాభై సెకండ్లు మూడో స్థానానికి ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి నిమిషం ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగు నిమిషాల సమయం. గంటి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కోకూరు శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, పల్నాడు జిల్లా వారి జత రావాలి. పద్మూడు రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. నిమిషం ఐదు సెకండ్లు మూడో స్థానానికి ముందంజలో ఉన్నాయి. నిమిషం ముప్పై సెకండ్లు రెండో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. సమయం మూడు నిమిషాలు. పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. నిమిషం ఇరవై ఐదు సెకండ్లు రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్లో డెబ్బై రెండు అడుగుల దూరాన్ని లాగితే మూడో స్థానంలో కొనసాగుతారు. రెండు నిమిషాల సమయం.
పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్లి మరలా ఈ చివరికి వచ్చి తిరిగి డెబ్బై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషం ఉన్నది. ముప్పై సెకండ్లు,
ఈ రౌండ్ వరకు ఎందుకు వచ్చా?
ఇరవై,
యారు రౌండ్ ముఖ్యది కట్టేవాడు
పదహారు రౌండ్ పూర్తి చేస్తున్నాయి.
నాలుగు వేలు
పది,
అయిపోయింది.
ఐదు.
నేను విజిలేస్తాడు అమ్మంటే తినుకోనంటే విజిలేస్తాడు. గిరాదిరే రెండు వచ్చింది, రెండోది వచ్చింది, రెండోది వచ్చింది, రెండోది వచ్చింది. నీళ్ళ కూడా ఉన్నా రెండోది రాలే. మూడోది రౌండ్ వస్తుంది, ఇరవై మూడోది. వాడు మనం నాలుగు వేల నాలుగు వేల మూడు వందల డెబ్బై ఒకటి వేలు బావా ఒక దగ్గర మళ్ళీ ఒకటి వేలు వెళ్ళి నాలుగు వేల మూడు వందలు.
శ్రీ వెంకటేశ్వర స్వామి అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో బేతి వెంకటరెడ్డి గారు, కలసపాడు, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం నాలుగు వేల ముప్పై నాలుగు అడుగుల పదంగులాల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
మూడోదే.